హలో అండి, అందరికీ నమస్తే అండి. good evening అండి అందరికీ కూడాను. అందరూ చాయ్ తాగారా అండి? ఈవినింగ్ స్నాక్స్ ఏం చేస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. నేనైతే రాగిజావ కాసానండి, చల్లారుతుందనేసి అక్కడ బయట అదే కిచెన్లో పెట్టొచ్చాను. అలాగే మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనేసి అయితే వచ్చానండి. ఏంటి టమాటా పట్టుకుని వచ్చాను అనుకుంటున్నారా? అయితే ఇక్కడ చూసారు కదండి, టమాటాకి ఒక బెజ్జం అయితే ఉందండి దీనికైతే. కానీ ఇలా ఇలాగా ఇంకొకటి బెజ్జం కూడా ఉంటే అదైతే ఆ టమాటా అస్సలు తినకూడదంటండి, పాము కాటు వేస్తుందంట. నేను యూట్యూబ్లోనే ఒక వీడియోలో అయితే చూశానండి, ఒక అన్న అయితే చెప్పారు. అలాగే మీరు కొంతమందికి తెలియడం కోసం నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ టిప్ కనుక, ఈ టిప్ అని కాదు, ఒక మంచి విషయం అని అనుకోండి. ఈ ఈ విషయం కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అనేది చేయండి. ఒకసారి అయితే ఈ టమాటా కోసి చూపిస్తానండి, అసలు ఎలా ఉందో ఏంటో చూద్దాము. ఇదిగోండి, ఖరాబ్ అయింది కదండి. ఓకేనండి, ఇది ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. Thank you అండి, thank you so much అండి.